హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Anantha Amulya officials. మేమైతే దర్వేషిపురంలో ఉన్న శ్రీ రేణుక ఎల్లమ్మ వారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి, చాలా మహిమగల్ల అమ్మవారండి. మనం ఏ మొక్కు మొక్కినా కూడా వెంటనే తీరుస్తుందంట. చాలామంది అనంగా విన్ విన్నానండి, అందుకనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు అర్థమైందండి, అసలు అమ్మవారిని చూస్తే చూస్తూనే ఉండాలి అట్లా అలా అనిపిస్తుంది. ఇదైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. అమ్మవారికి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్తుంటే ధ్వజస్తంభం వస్తుందండి. బయటనే ఉంటుంది ధ్వజస్తంభం. లోపల శ్రీ ఎల్లమ్మ అమ్మవారి స్వయంభూ పుట్ట అండి. అంటే స్వయంగా ఈ పుట్టలోనే, పాత పుట్ట ఉంటుంది కదా, ఇప్పుడు కొత్త కట్టారు కానీ ఇంతకుముందు ఈ పుట్టలోనే వెలిసింది అమ్మవారు. చాలా బాగుందండి, చూడండి. పుట్ట దాటిన తర్వాత గణపతి విగ్రహం ఉంటుందండి. కొంచెం ముందుకు వెళ్ళగానే అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఎంత బాగుందో చూడండి. అసలు అద్భుతం ఏంటంటే వీడియో తీ తీయనివ్వరు అని నేను అనుకున్నాను, కానీ తీయనిచ్చారండి. చాలా మంచిగా చాలా బాగా అనిపించింది. చూడండి, మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి గుడి పక్కన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిన్న గుడి ఉంటుందండి. కొంచెం ముందుకి, బయట నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే శ్రీ కృష్ణయ్య మనకి దర్శనమిస్తారు. కృష్ణయ్య చూడండి, ఫ్లూటు ఊదుతూ ఆవు పక్కన నించున్నారు. చాలా బాగా అనిపించిందండి. చాలామంది భక్తులైతే వచ్చారు ఇక్కడికి, వస్తూనే ఉంటారంట. మనకి బ రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్. చాలా సింపుల్గా అర్థమవుతుంది. అడ్రస్ ఎవరికైనా తెలియని వాళ్ళకి చాలా ఈజీగా అర్థమైపోతుందండి. ఇది నల్గొండకి ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ అండి. ఆటోకి అయితే ట్వంటీ రూపీస్, బస్కి కూడా అంతే అనుకుంటా మేబీ. చాలా బాగా అనిపించిందండి. కృష్ణయ్య తర్వాత పక్కనే శివయ్య మనకి దర్శనమిస్తారండి. ఈరో ఇప్పుడు కార్తీక మాసం కదా, ఉసిరి దీపాలు దీపాలు అన్నీ పెట్టి పూజిస్తున్నారండి. కొబ్బరికాయలు అన్నీ అన్నీ కొడుతున్నారు చూడండి. శివయ్య విగ్రహం కింద శివలింగం ఉంటుంది. తర్వాత కింద ఇట్లా దీపాలు పట్టుకున్నట్టు ఒక ఇద్దరు అటు ఇటు నించున్నారండి, దేవతలే అనుకుంటా. మంచిగా చాలా బాగుందండి. మనం ఎవరైనా దీపం పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, కొబ్బరికాయలు గిట్లా కొట్టుకోవచ్చండి.
మీరు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. శివయ్య పక్కన అమ్మవారు పుట్టలో నుండి వెలిసినట్టుగా ఉన్నారండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. పుట్టలో నుండి అమ్మవారు వెలిసినట్టుగా ఉందండి. కింద పుట్టలో నుండి చుట్టూ నాగుపాములు అయితే ఉన్నాయండి. త్రిశూలం పట్టుకొని ఉన్నారు అమ్మవారు. పైన అమ్మవారికి ఒక పెద్ద నాగుపాము అయితే ఒక గొడుగులాగా ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. నేనైతే కార్తీక మాసం కదా, అమ్మవారి దగ్గర దీపం వెలిగిస్తే మంచిది అని వెలిగించానండి. కొబ్బరికాయ కూడా కొట్టాను. చాలా బాగా అనిపించిందండి నాకైతే. తప్పకుండా ఒకసారి మీరు నల్గొండకి దగ్గరలోనే ఉంటుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పడుతుంది. బస్ అయినా వెళ్ళొచ్చు, ఆటోలైనా అవైలబుల్గా ఉంటాయండి. రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మనకి అడ్రస్ అదంతా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. బాగుందండి, చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత అందరూ అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉన్నారండి. చూడండి ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో ఒకసారి చూసేయండి. అమ్మవార్లు, వినాయకుడు, లక్ష్మీ నరసింహస్వామి, పరశురాముడు, జమదగ్ని మునిరాజు, ఎల్లమ్మ తల్లి అందరూ ఉన్నారండి. శివపార్వతులు అందరూ ఒకసారి చూడండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీకు దగ్గరలో ఉన్నా లేకున్నా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. మీరెవరైనా దర్వేశిపురం వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.